Harish అన్న వచ్చినప్పుడు మద్దూరు ధూల్మిట్ట మీటింగ్ అవుతుంటే అన్న ఒక మాట చెప్పిండ్రు, పల్లా రాజేశ్వర్ రెడ్డి తనకు వచ్చిన జీతం కూడా తను ఖర్చు పెట్టుకోకుండా ఈ నియోజకవర్గ పేద ప్రజలకే ఇస్తానని చెప్పి ఆ రోజున హరీష్ అన్న మాట ఇచ్చిండు. హరీష్ అన్న మాట ప్రకారం వచ్చే 5 సంవత్సరంలో ప్రభుత్వం వచ్చే ఒక్క పైసా కూడా నేను వాడుకోనని చెప్పేసి మీ అందరు మీకే ఇస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. మొదటి నెల జీతాన్ని చేర్యాల డివిజన్ తీసివేయడం, ఆ 10వ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సాయంత్రం పూట అల్పాహారం కోసం చెప్పేసి మొదటి జీతాన్ని అక్కడ ఇస్తాం. రెండో జీతాన్ని జనగామ టీఓ కూడా ఇక్కడున్న 10th class విద్యార్థులకు రేపు కానీ ఎల్లుండి కానీ అందజేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మిగతా అన్ని సంవత్సరాలు కూడా పేద ప్రజల కానీ అవసరాల కోసం మాత్రమే వాడతా తప్ప ఒక్క రూపాయి కూడా నా కోసం కానీ నా కుటుంబాని కోసం కానీ వాడుకోను. హరీష్ అన్న ఆ రోజు మాట ఇచ్చిండ్రు, ఆ మాట ప్రకారం నేను కట్టుబడి ఉండి ఆ జీతం మొత్తం కూడా మీకే ఇస్తానని చెప్పేసి పేద ప్రజలకే ఇస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా. అనేక విషయాలు ఇవాళ ఇక్కడ పెట్టి మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అవన్నీ కూడా ఇప్పుడు హరీష్ అన్న వచ్చింది కాబట్టి వారు చెప్తేనే బాగుంటుంది. ఎన్నికల్లో మనం ఎట్లయితే కష్టపడి పనిచేసామో మీ వ్యక్తిగత సమస్యలు ఏదున్నా మీకు వైద్యం కానీ విద్య కానీ లేకపోతే ఇతర రెవెన్యూ కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ కానీ నేను ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా కొన్నిసార్లు ఫోన్ ఎత్తకపోవచ్చు, మెసేజ్ పెడితే ఖచ్చితంగా తీసుకుంటా. ఇక్కడ ఒక పిఏని పెట్టినాం, చేర్యాల డివిజన్ ఏరియాలో కూడా ఒక పిఏని పెట్టినాం. ఆ ఇద్దరిని కాకుండా మళ్ళీ ఒక పిఏని మన యొక్క జనగామ పార్టీ నేను ఉండే దాంట్లో కూడా ఒకటి పెట్టినాం. ఆ ముగ్గురు పిఏలు కూడా మీకు దరిదాపుగా పడుకునే సమయంలో తప్ప మిగతా సమయంలో అందుబాటులో ఉంటారు. అది సీఎంఆర్ఎఫ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఏ సమస్యలున్నా కూడా వెంటనే మళ్ళా తిరగకుండానే మీ సమస్యలు అన్నింటి కూడా నేను సాధించడానికి ముందుంటా అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వం చెప్పి ఈసారి చేయని అనేకం ఉన్నాయి. ఈ జనగామ నియోజకవర్గంలో మనం దరిదాపుగా 80% నీళ్లు సాగునీళ్లు ఇచ్చినాం. కానీ గత సంవత్సరం ఇదే సమయంలో 270 చెరువులు దరిదాపుగా ఉంటే దరిదాపుగా 150 చెరువులు నిండుగా ఉన్నాయి గత సంవత్సరం. కానీ ఈనాడు 10-15 చెరువులు కూడా నిండు లేవు. రిజర్వాయర్లు పోయినసారి ఉన్న దానికంటే ఖాళీగా ఉన్నాయి. నీళ్లు దేవాలయం నుంచి వెళ్ళి మనకి ఎత్తాల్సిన నీళ్లను కావాల్సిన సమయానికి ఎత్తట్లే, కాలువలలో చివరి దాకా నీళ్లు వారట్లే, చెరువులలో అనుకున్న విధంగా నింపట్లే. ఇవాళ సాగు యాసంగి తగ్గిపోయింది. మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ఎండిపోతున్న దశ ఉన్నది. కరెంటు రావట్లే. వీటన్నిటి మీద ఎప్పుడు కూడా ఇరిగేషన్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అదేవిధంగా ఇతర గ్రామస్తులు కానీ వాళ్ళందరితో మాట్లాడుతూ గ్రామ గ్రామానికి మధ్య ఉంటే లేకపోతే డిపార్ట్మెంట్ చేయాల్సి ఉంటే ఎంబటే వాళ్ళకి చెప్తున్నాం. ఒకవేళ నా యొక్క అవసరం ఉంది, నేను వస్తేనే పని అవుతుందంటే నన్ను దయచేసి తీసుకుపోయి ఆ ఇరిగేషన్ ఎస్సీనా, కరెంట్ ఎస్సీనా, లేక గ్రామ గ్రామం మధ్యలో కాలువ మధ్యలో పంచాయతీ ఉంటే నేనే వచ్చి కూర్చొని మీ అన్నింటి కూడా నేను అది సాల్వ్ చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. ఇవాళ చాలా మంది ఏదైనా మాట్లాడినట్లయితే ఒక విషయం నేను చెప్తున్నా, ఇవాళ అధికారులు ఖచ్చితంగా ఇవాళ ఇందులో బట్టి ప్రభుత్వం నుంచి అనేక లాభాలు పొంది కూడా ఇవాళ వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. నాతో సహా ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న అనేక నాయకుల మీద, కార్యకర్తల మీద 10 సంవత్సరాలు మనం ఎప్పుడు కూడా కేసు పెట్టలే, బెదిరించలే, అరెస్ట్ చేయలే. ఉద్యమ సమయం తర్వాత తెలంగాణలో రాజకీయ నాయకులను అరెస్ట్ చేసిన చరిత్ర లేదు. కానీ ఇవాళ వచ్చిన తర్వాత చిల్లర వేషాలు వేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు చిల్లర వేషాలు వేస్తుంటే వారికి అడుగులకు మడుగులు పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా హెచ్చరిస్తూ చెప్తున్నా, మా నాయకులని, కార్యకర్తలని ఇవాళ అవసరం లేకుండా, కారణం లేకుండా వాళ్ళ యొక్క ఏదైతే కంప్లైంట్స్, ఫాల్స్ కంప్లైంట్స్ మీద అరెస్ట్ చేసినట్లయితే జాగ్రత్త బిడ్డ, ఎవరైనా కూడా ఖచ్చితంగా మళ్ళా అంతకంటే రాసి పెట్టుకుంటాం, అంతకంటే ఎక్కువ తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరు ఎక్కడ కేసు పెట్టబడినా, అరెస్ట్ అయినా ఇబ్బంది పడ్డా దయచేసి తెలియజేయండి. మీ దగ్గరికి వస్తా, మీతో పాటు కూర్చుంటా, మీతో పాటు పోరాడతా. అది బెయిల్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఏదైనా కూడా మీకు మీ అన్న లేక తమ్ముడు పల్లా రాజేశ్వర్ ఉందని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ వచ్చే ఎన్నిక ఉన్నది, మన ఎన్నికలే ఉన్నాయి. మన ఉద్యమ నాయకులు, కార్యకర్తలు చాలా మంది కూడా ఇప్పటికే చెప్పిండ్రు. వాళ్ళు చెప్పేది కరెక్ట్ అని మీ యొక్క కరడా కళ్ళల్లో, చప్పట్లలో, మీ ఈలలో కూడా అర్థమైంది. ఈ 4 నెలల నుంచి ఏ గ్రూప్ లేదు, ఒకటే గ్రూప్ కేసీఆర్ గ్రూపు, ఒకటే గ్రూప్ బీఆర్ఎస్ గ్రూపు, ఒకటే కాంగ్రెస్ నుండి వచ్చిందా ఉద్యమకారులా, టీడీపీ నుండి వచ్చిందా, కమ్యూనిస్టు నుండి వచ్చిందా కాదు. ఇవాళ గులాబీ జెండాలు పట్టుకొని కష్టకాలంలో ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా సమయం కావాల్సిన గౌరవం ఇస్తా. వాళ్ళందరికీ ఇవాళ పదవులు వచ్చేది కూడా అర్థం వాళ్ళ వస్తే తప్ప మిగతా వాళ్ళకి కాదు. పదవుల కోసం పైసలు తీసుకునేది ఉండదు, పదవుల కోసం ఇంకేదైనా పైరవీలు ఉన్నాయి. ఎవరైతే గ్రామాల్లో కానీ, పట్టణాల్లో కానీ, కౌన్సిలర్లు కానీ, లేకపోతే ఎవరైతే విన్నబుద్ధి ఫ్యాక్టర్ ఉంది, గెలవగలిగి ఉంది, ఒకవేళ పైసలు లేకపోతే ఎట్లా చేయాలో చేసుకుని చేద్దాం. అంతే తప్ప సామర్థ్యం ఉన్న నాయకులు ఎవరు కూడా పక్కన పెట్టే సవాలే లేదు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ సామర్థ్యానికి అనుగుణంగా పదవులు వస్తాయి. పదవులకు పైసలు పెట్టాల్సిన పైసలు ఎక్కడ లేదు అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
చివరిగా అన్న కొన్ని విజువల్స్ చేసి మాట్లాడాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నాడు. మీరు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మనందరం కూడా హరీష్ అన్న మనందరికీ మన నియోజకవర్గానికి పెద్దగా ఉంటాడు. నాడు బచ్చన్నపేటలో 45 రోజులు నీ కమాండర్ గా ఉండి ఆనాడు ఉండొచ్చు, ఆ తర్వాత అభివృద్ధి దాంట్లో కూడా మనకి సేవ చేసి ఉండొచ్చు. కానీ ఏ సమస్య వచ్చినా నాకు పెద్దగా ఉండు, ఆ సమస్యకు అప్పుడే ఏ విధంగా చేయాలని చెప్పేసి నిత్యం కూడా నాకు చేస్తున్నారు. వారికి నేను నా తరఫున మీ అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క సహాయం కూడా చివరి దాకా కొనసాగాలని. చివరిగా ఒకటే మాట, ఎంపీ ఎలక్షన్ లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎట్లయితే ఒక టీం లాగా పనిచేసి ప్రతి బూత్లో మెజార్టీ ఇచ్చిండ్రో, రేపు కూడా ఖచ్చితంగా మీ అందరి యొక్క సహకారంతో ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే డబల్ మెజార్టీ ఇస్తామని చెప్పి అలా చెప్తున్నాం. ఇద్దామా? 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 ఖచ్చితంగా మీ యొక్క తమ్ముడిగా అన్నగా మరొకసారి చెప్తున్నా, మీ కష్టాల్లో ఉంటా, మీ సుఖాల్లో ఉంటా, మీ ఆనందాల్లో మీ దగ్గరికి వచ్చి పాల్పంచుకుంటా. ఇదే విధంగా మనం టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ అండగా, గులాబీ అండగా వచ్చే ఎన్నికల్లో కూడా అండ ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి చేతులు నమస్కరిస్తూ మీ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ. ఇప్పుడు మన అన్న హరీష్ అన్న మాట్లాడుతూ కోరుతున్నాం.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ మన వీరులకు, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you మిత్రులారా. నాకేదో చాలాసేపు కూర్చుందామని వచ్చినా కానీ అర్జెంటుగా ఏదో ఇంకో ముఖ్యమైన పని పడ్డది. అందువల్ల నేను కొంతమంది మాట్లాడకపోవడానికి కూడా నేనే కారణం, ఏమనుకోవద్దు. పల్లాని గిట్ట తిట్టారు, నన్ను తిట్టారు. గౌరవనీయులు మిత్రులు, ఉద్యమ సహచరులు, తక్కువ సమయంలోనే మీ అందరి ప్రేమ ఆదరాభిమానాలు చూరగొన్నటువంటి మన జనగామ శాసనసభ్యులు గౌరవనీయులు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులు ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేసి మన ఎంపీగా, జడ్పీ చైర్మన్గా ఈ ప్రాంతానికి ఎన్నో సేవలు చేసినటువంటి పెద్దలు వెంకటేశ్వర్లు అన్న గారు, వేదిక మీద ఉన్న మా మున్సిపల్ చైర్మన్లు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కోఆపరేటివ్ చైర్మన్లు, ఉద్యమకారులు, సీనియర్ నాయకులు, కొన్ని పేర్లు చెప్తుంది కానీ ఎవరైనా మళ్ళీ మీతో తప్పు పట్టుకుంటాను, ఏ పేరు చెప్తలేను, ఏమనుకోవద్దు. కానీ వేదిక మీద ఉన్న పెద్దలు, ముఖ్యంగా మన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మా జర్నలిస్టులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. నిజంగా.